కారణంగా సో ఆయన తరఫున ఈ డైలాగ్ నేను చెప్పబోతున్నానండి.
Mike mike.
Yeah.
Sir, వాటరా?
దేవుగుడి అంటే రఘుకుంచె క్యారెక్టర్లో ఉన్న వీరారెడ్డి గారు ఒక దైవ దర్శనం దేవి గుడి, అక్కడి నుంచి ఆయన పరివారంతో మా సినిమాలో చేస్తున్న మూడు గోవ పిల్లలు, అంటే చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు ప్రాణ స్నేహితులు. కమల్ ఈయన క్యారెక్టర్ వచ్చేసి దేవగుడి రాఘవరెడ్డి. వీడు వీళ్ళేందే బువ్వ తినడు, వీళ్ళేందే నిద్రపోడు, వీళ్ళేందే స్కూల్కి వెళ్ళడు. ఇలా చివరి శ్వాస వరకు వీరి స్నేహం అద్భుతంగా ఉంటుంది. ఈ ఇద్దరి మధ్యలో చిన్ననాటి స్నేహితురాలాగా ఈ అమ్మాయి దేవగుడి శ్వేతారెడ్డి, ఆ వీరారెడ్డి వాళ్ళ కొడుకు కొడుకు కూతురు. సో వీళ్ళతో ఆ ఇంట్లో పనిచేసుకుంటున్న తరతరాలుగా ఉన్న ఒక కోటయ్య అనే మంగమ్మ అని మన సురభి ప్రభావతి గారు చేశారు మంగమ్మ క్యారెక్టర్లో. ఆయన చిన్ననాటి ఇందాక చైల్డ్ ఆర్టిస్ట్ ఇంట్రొడ్యూస్ అయ్యారు కదా రిక్కీ, ఆయన పాత్రలో మా హీరో ఉంటాడు. సో ఈ విధమైన కల్మషం లేని స్నేహం చివరి క్షణం వరకు ఒక ఎమోషనల్ డ్రామాగా రన్ అవుతుంది. ఇప్పుడు ఈ దేవుడి వీరారెడ్డి గారి డైలాగ్ ఒకటి చెప్తున్నానండి. వీళ్ళు దేవుడికి బయలుదేరారు టెంపుల్ దగ్గర నుంచి. ఈ మధ్యలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆయన అనుచరుడు, అత్యంత నమ్మకమైన ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు. అప్పుడే రైల్వే గేట్ క్లోజ్ అవుతుంది. జనరల్గా మా ఆదినారాయణ గారు ఒక పది పన్నెండు వెహికల్స్ వెళ్తూ ఉంటారు. ఆయనకి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఒక దాదాపుగా పదిహేను వెహికల్స్ పెట్టి ఆ కాన్వాయ్ అలా హ్యూజ్ సెక్యూరిటీతో అక్కడ వచ్చి అవుతుంది. నెక్స్ట్ డిఓపి గారు.
Okay, get ready, action. Okay, lights, smoke. Smoke. Okay, ready, camera, action.
Hanumanthu చుట్టా ఎవరు వెలిగించారప్పా? ఏడున్నారప్పా రెడ్డి? దేవుడు వచ్చాడమ్మరా బైరెడ్డి.
మన పగోలు మాటేస్తున్నారప్పా, కొంత భద్రంగా రండప్పా.
అది కాదురా బైరెడ్డి, తలకా ఎత్తపోయి రోడ్లో పెట్టాక పోటు పెద్దదైతేనే చిన్నదైతేనేమప్పా. నీలోకి దిగాక బాంబులకు భయపడతామంటారా? బాంబులు కూడా బెదిరేదిలే.